ద్వితీయ శ్వాసం. ఈ అశ్వమునందు గరుడి కథ, దేవదానవులు సముద్రం మదించి అమృతం సాధించుట, దేవదానవ యుద్ధం, వినత దాస్యం, నాగుల శాపం, గరుడు జననం, వినత దాస్య విముక్తి, పరీక్షిత్తు మహారాజు శాపం, సర్పయాగ విశేషాలు వర్ణించబడ్డాయి. నాగులకు శాపం. కశ్యప ప్రజాపతి భార్యలైన వినుత, కద్రువలు తమకు సంతానం కావాలని భర్తను కోరారు. కశ్యపుడు వారిని మీకు ఎలాంటి పుత్రులు కావాలి అని అడిగాడు. కద్రువ తనకు ప్రకాశవంతమైన దేహాలు కలిగిన పుత్రులు వెయ్యి మంది కావాలని కోరింది. వినుత తనకు వారికంటే బలవంతులైన ఇద్దరు పుత్రులు కావాలని కోరింది. పుత్రుల కొరకు కశ్యపుడు పుత్రకామేష్టి యాగం చేశాడు. యాగ ఫలితంగా కద్రువకు వెయ్యి అండాలు, వినుతకు రెండు అండాలు కలిగాయి. ముందుగా కద్రువ అండాలు పక్వం చెంది వెయ్యి మంది నాగకుమారులు జన్మించారు. అందుకు వినుత ఉక్రోషపడి తన అండంలో ఒకదానిని బలవంతంగా చిదిమింది. దాని నుండి సగం దేహంతో జన్మించిన అనురుడు, ఎందుకు అమ్మ తొందరపడి అండాన్ని చిదిమావు? నీ వలన సగం దేహంతో పుట్టాను. ఈ దేహం కలిగినందుకు కారణమైన నువ్వు నీ సవతికి దాసి అగుదువుగాక అని శపించాడు. ఆ తర్వాత తను సూర్యుడికి రథసారథిగా వెళ్ళాడు. అనురుడు వెళుతూ తన తల్లితో, అమ్మా, రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడు. దాని నుండి పుట్టేవాడు మహాబల సంపన్నుడు. అతడి వలన నీకు దాస్య విముక్తి కాగలదు అని చెప్పి వెళ్ళాడు. ఒకరోజు కద్రువ, వినుత కలిసి దగ్గరలో ఉన్న ఒక సరస్సు వద్దకి వెళ్ళారు. అక్కడ శ్వేతవర్ణం కలిగిన గుర్రం అదే ప్రదేశంలో తిరగడం చూసి ఇద్దరు ఆహా, ఎంత అందంగా ఉన్నదో చూడు అని మురిసిపోయారు. ఇంతలో కద్రువ, అక్క, గుర్రం అంతా తెల్లగానే ఉంది, కానీ తోక మాత్రం నల్లగా ఉంది చూడు అంది. వినత మళ్ళీ ఒకసారి పరిశీలించి, లేదు చెల్లి, అంతా తెల్లగానే ఉంది చూడు అంది. కాదక్క, తోకలో కొన్ని వెంట్రుకలు నల్లగా ఉన్నాయి. కావాలంటే చిన్న పందెం వేద్దామా? తోక నల్లగా ఉంటే నువ్వు నా దగ్గర దాసిగా చేయాలి, లేదంటే నేను నీ దగ్గర దాసిగా చేస్తాను, ఏమంటావు అంటే వినత సరే అని ఉచ్చైశ్రవము అని ఆ గుర్రం దగ్గరికి వెళ్తుంటే, ఆగక్క, చీకటి పడింది కాబట్టి రేపు ఉదయం వచ్చి పరిశీలిద్దాం, అనగానే వినత సరే అని అక్కడి నుండి బయలుదేరింది. ఇద్దరూ కలిసి గృహానికి వెళ్ళిపోయారు. కద్రువ తన పిల్లలైన పాములందరినీ పిలిచి జరిగింది చెప్పి, ఒరే, నేను మీ పిన్నితో పందెం వేశాను. మీలో కొన్ని నల్లనాగులు ఉన్నాయి. మీరు వెళ్ళి ఆ తోకని మీ మహిమతో కరిచి పట్టుకుని మీ మహిమతో అచ్చం వెంట్రుకల్లాగా కనపడండి. అప్పుడు మీ చిన్నమ్మ మనకి దాసి అవుతుంది అనగానే పాముల్లో కొన్ని, ఛీ, నువ్వు తల్లివేనా? తప్పుడు పని కోసం పిల్లల్ని ప్రేరేపిస్తావా? అమాయకులకి ద్రోహం చేస్తే ఆ పాపం ఊరికే పోదు, ఏదో రోజున శాపంగా పరిణమిస్తుంది. చీ పో, మేము ఆ పని చెయ్యలేము అన్నాయి. కద్రువ ఆ మాటలకి కోపించి మాట వినని వారంతా కలియుగ ప్రారంభంలో జనామేజయుడు చేసే సర్పయాగంలో పడి బూడిద అయిపోతారు గాక అని శపించింది. దాంతో ఆ పిల్ల పాములకి భయం వేసింది. వారిలో కర్కోటకుడు అనే సర్పం సరే అని వెళ్ళి ఆ శ్వేత అశ్వం తోకని పట్టుకొని తన మహిమతో నల్లని వెంట్రుకల రూపంలో ఉచ్చైశ్రవం యొక్క తోకని కరిచి పట్టుకున్నాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఆ అశ్వాన్ని పరిశీలించడానికి వచ్చిన వినుత కద్రువలకి తోకలో నల్లని వెంట్రుకలు కనిపించాయి. ఇంకా ఆనాటి నుండి కద్రువ దగ్గర వినుత దాసిగా ఉండిపోయింది. క్షీరసాగర మథనం. ఇలా ఉండగా దేవదానవులు వాసుకిని కవ్వపుత్రాడుగా చేసి మందర పర్వతాన్ని కవ్వంగా చేసి పాలసముద్రాన్ని మదించడం మొదలుపెట్టారు. ముందుగా పుట్టిన భయంకరమైన హాలాహలం శంకరుడు గ్రహించి లోకాలను రక్షించాడు. ఆ తర్వాత పుట్టిన ఉచ్చైశ్రవం ఐరావతము ఇంద్రుడు స్వీకరించాడు. కౌస్తుభ మణిని లక్ష్మీదేవిని విష్ణుమూర్తి స్వీకరించాడు. ఆ తర్వాత కల్పవృక్షము, కామధేనువు, అప్సరకాంతలు, సుర మొదలైనవి లభించాయి. చివరగా ధన్వంతరి అమృత కలశంతో అవతరించాడు. అమృత కలశాన్ని రాక్షసులు లాక్కొని వెళ్ళారు. అమృతం కోసం దేవదానవులు కలహించారు. విష్ణుమూర్తి మోహిని అవతారంలో రాక్షసులను వంచించి అమృతాన్ని గ్రహించి అమృతాన్ని దేవతలకు మాత్రం పంచసాగాడు. ఇది గ్రహించిన రాహు కేతువు దేవతల వేషంలో అమృతం సేవించారు. సూర్యచంద్రులు ఇది గ్రహించి విష్ణుమూర్తికి చెప్పారు. విష్ణుమూర్తి వారి శిరసును చక్రాయుధంతో ఖండించాడు. అప్పటికే గొంతు వరకు దిగిన అమృతం వలన వారి శిరసులు చిరాయువు అయ్యాయి. మిగిలిన శరీరం పడిపోయింది. అది మొదలు వారు సూర్యచంద్రులపై వైరం పెంచుకున్నారు.
వంచించబడినట్లు గ్రహించిన రాక్షసులు బలిచక్రవర్తితో ఆలోచించి దేవతలతో యుద్ధం చేశారు. యుద్ధంలో ఓడిపోయి సముద్రంలోకి పారిపోయారు. దేవతలు మందర పర్వతాన్ని స్వస్థలంలో ఉంచి స్వర్గలోకం చేరారు. వినత దాస్య విముక్తి. తర్వాత వినత రెండవ అండం నుండి అతి బలవంతుడైన గరుత్మంతుడు జన్మించాడు. గరుత్మంతుడు తల్లితో చేరి దాస్యం అనుభవిస్తున్నాడు. ఒకరోజు కద్రువ, గరుడా, నీ తల్లి నాకు దాసి, నువ్వు దాసిపుత్రుడవు కనుక నువ్వు రోజు నీ సోదరులైన నాగులను రెక్కల మీద విహారానికి తీసుకుని వెళ్ళు అన్నది. ఒకరోజు గరుత్మంతుడు నాగులను రెక్కల మీద ఎక్కించుకుని సూర్యమండల సమీపానికి వెళ్ళాడు. వేడికి తట్టుకోలేని నాగులు సొమ్మసిల్లి పడిపోయాయి. కద్రువ ఇంద్రుణ్ణి ప్రార్థించి వర్షం కురిపించి పుత్రులను సేద తీర్చింది. పుత్రుల అవస్థకు కారణమైన గరుత్మంతుణ్ణి తీవ్రంగా దూషించింది. అది సహించలేని గరుత్మంతుడు తమ దాస్యానికి కారణం ఏమిటని వినుతను అడిగి తెలుసుకున్నాడు. తల్లి దాస్యాన్ని తను తీర్చగలనని తెలుసుకున్నాడు. గరుత్మంతుడు తమ దాస్య విముక్తి చెయ్యడానికి ఏమి కావాలని కద్రువను అడిగాడు. ఆమె తమ కుమారులకు అమృతం తెచ్చి ఇస్తే దాస్య విముక్తులు కాగలరని చెప్పింది. గరుత్మంతుడు అమృతం తీసుకురావడానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో తనకు తీవ్రంగా ఆకలి అయింది. ఆకలి తీర్చమని తండ్రిని అడిగాడు. కశ్యపుడు, కుమార, విభావనుడు, సుప్రీతకుడు అనే అన్నతమ్ముళ్ళు ఉన్నారు. తమ్ముడు ఆస్తిలో భాగం అడిగినందుకు కోపించి అతడి అతడిని ఏనుగువు కమ్ము అని విభావనుడు శపించాడు. తమ్ముడు కోపించి అన్నను తాబేలు కమ్మని ప్రతిశాపం ఇచ్చాడు. అప్పుడు వారిరువురు మూడు యోజనముల పొడవు, పది యోజనముల వెడల్పు గల తాబేలుగాను, ఆరు యోజనముల పొడవు, పన్నెండు యోజనముల వెడల్పు కలిగిన ఏనుగుగాను మారిపోయారు. కానీ ఇప్పటికీ కలహించుకుంటూ ఉన్నారు. నువ్వు వారిరువురిని పట్టి తిని ఆకలి తీర్చుకో. గరుడు సంతోషించి విభావనుడు అనే ఏనుగుని, సుప్రీతకుడు అనే తాబేలును తీసుకుని రోహణుడు అనే వృక్షపు కొమ్మ మీద కూర్చున్నాడు. ఆ బరువుకు ఆ కొమ్మ విరిగింది. ఆ వృక్షపు శాఖలో తపస్సు చేసుకుంటున్న మునులను చూశాడు. వారు కింద పడతారని భావించి ఆ కొమ్మను పట్టుకుని తండ్రి దగ్గరకు వెళ్ళి ఏమి చెయ్యాలి అని అడిగాడు. కశ్యపుడు మునులను చూసి హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకోమని ప్రార్థించాడు. మునులు అంగీకరించి కొమ్మను విడిచి వెళ్ళిపోయారు.
గరుత్మంతుడు ఆహారాన్ని భజ భుజించి దేవలోకానికి చేరాడు. దేవలోకానికి చేరిన గరుత్మంతుడు అమృత రక్షకులను ఓడించి అమృతాన్ని తీసుకువెడుతున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి గరుడిని వద్దకు వచ్చి, నీ సాహసానికి మెచ్చాను, వరం ఏమి కావాలి అని అడిగాడు. అందుకు గరుత్మంతుడు, దేవా, సేవించుకుండానే చిరంజీవిగా ఉండాలి, విష్ణుమూర్తికి వాహనం కావాలి అని కోరుకున్నాడు. ఇంతలో ఇంద్రుడు గరుత్మంతునిపై వజ్రాయుధాన్ని వేశాడు. తనపై వేసిన వజ్రాయుధాన్ని గౌరవించి ఒక్క ఈకను మాత్రం తుంచమని చెప్పాడు. ఇంద్రుడు గరుడుని బలానికి అచ్చెరువు చెంది అతనితో మైత్రి చేసుకున్నాడు. గరుడు క్రూరులైన నాగులకు అమృతాన్నిచ్చి లోకాలకు కీడు చెయ్యవద్దని వేడుకున్నాడు. అందుకు సమ్మతించిన గరుత్మంతుడు, నేను అమృతాన్నిచ్చి నా తల్లితో సహా దాస్య విముక్తులము అవుతాం. ఇంద్ర, నువ్వు వారు అమృతం సేవించేలోపు తిరిగి తీసుకుని వెళ్ళు అని చెప్పాడు. అలాగే చేసి తల్లి తల్లిని దాస్య విముక్తి చేసి తన రెక్కలపై పెట్టుకుని తీసుకువెళ్ళాడు. అమృతం తాగే ముందు నాగులు శుచి అగుటకు నదిలో స్నానమాచరించే సమయంలో ఇంద్రుడు అమృతాన్ని తీసుకువెళ్ళాడు. నిరాశపడిన నాగులు అమృతం ఉంచిన దర్భలు నాకాయి. ఆ కారణంగా వాటి నాలుకలు రెండుగా చీలిపోయాయి. ఆనాటి నుండి నాగులు ద్విజిహ్వలు అయ్యారు. అమృతం పెట్టిన కారణంగా దర్భలు పవిత్రమయ్యాయి. ఇదంతా చూసిన ఆదిశేషుడు తల్లి మీద తమ్ముళ్ళ మీద అసహ్యపడి వారిని విడిచి వెళ్ళి బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. అతని సత్యసంధతకు ధర్మనిష్టకు మెచ్చిన బ్రహ్మదేవుడు భూభారాన్ని మోసే భారాన్ని ఆదిశేషునకు అప్పగించాడు. నాగులను రక్షించే ప్రయత్నం. ఆదిశేషు వెళ్ళగానే కద్రువ కుమారులకు సర్పయాగం పట్టుకుంది. అందువలన కలత చెందిన వాసుకి నాగులను పిలిచి తనకు పాలసముద్ర మదనంలో సహాయపడిన కారణంగా దేవతలందరూ బ్రహ్మతో చెప్పి నాకు చిరంజీవత్వము లభించేలా చేశారు. మిగిలిన నాగులను రక్షించే ప్రయత్నం చెయ్యాలని చెప్పాడు. అది విని ఎలా అనింది కద్రువ. వాసుకి దేవతల మాటలు విన్నాను. దేవతలంతా బ్రహ్మదేవ ఏమాత్రం దయ లేకుండా కద్రువ కుమారులకు శాపమిచ్చింది. దీనికి విమోచన లేదా అన్నారు. బ్రహ్మదేవుడు దేవతలతో పాములు లోకానికి హాని చేస్తాయి కనుక ఈ శాపం మంచిదే. అయినా మంచి సర్పాలను రక్షించే ప్రయత్నం జరత్కారుడు జరత్కారువు దంపతులకు పుట్టిన అస్తికుడు చేస్తాడు అని దేవతలు చెప్పగా విన్నాను.
ఆ తర్వాత వాసుకి తన సోదరి జరత్కారువుని వివాహమాడడానికి జరత్కారుని కోసం ఎదురు చూస్తున్నాడు. జరత్కారువు ఒక ముని. అతడు వివాహం చేసుకోకుండా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తున్నాడు. ఒకరోజు ఒక మడుగు సమీపంలో ఎలుకలు కొరకగా మిగిలిన రేలు దబ్బులను చూశాడు. వాటిని ఆధారం చేసుకుని వేలాడుతున్న ఋషులను చూసి, మహాత్ములారా, ఇలా తలకిందులుగా ఎందుకు వేలాడుతున్నారు? ఇదేమి తపస్సు అని అడిగాడు. అందుకు వారు, మా వంశంలో పుట్టిన జరత్కారువు అనే పాపకర్ముడు వివాహం చేసుకుని వంశాభివృద్ధి చెయ్యలేదు. అందువలన అతని పితృదేవతలమైన మాకు ఉత్తమ గతులు కలగలేదు. నీకు అతడు కనిపిస్తే మా సంగతి వివరించి మాకు ఉత్తమ గతులు కలగచెయ్యమని చెప్పు అన్నారు. అది విని జరత్కారువు పితృరుణం తీర్చుకునే నిమిత్తం వివాహం చేసుకోవడానికి తన పేరు కలిగిన కన్య కోసం వెతకసాగాడు. కానీ అతనికి తన పేరు కలిగిన కన్య లభ్యము కాలేదు. అది తెలుసుకున్న వాసుకి తన చెల్లెల్ని తీసుకుని జరత్కారుని దగ్గరకు వెళ్ళాడు. వాసుకి జరత్కారునితో, మహాత్మా, ఈమె నీ పేరు కలిగిన కన్య, ఈమెను వివాహం చేసుకోండి అన్నాడు. అందుకు సమ్మతించి జరత్కారుని వివాహం చేసుకున్నాడు. అతడు భార్యతో, నువ్వు నా మాటను ఎప్పుడు మన్నించాలి. నువ్వు నాకు ఎదురు చెప్పిన రోజు నేను నిన్ను విడిచి తపస్సు చేసుకోవడానికి వెళతాను అన్నాడు. ఆమె అందుకు అంగీకరించింది. జరత్కారువు గర్భవతి అయ్యింది. ఒకరోజు సంధ్యావందనం చేసుకునే సమయం అయ్యిందని తన తొడపై తలపెట్టి నిద్రిస్తున్న భర్తను నిద్రలేపి చెప్పింది. అందుకు జరత్కారుడు కోపించి, నన్ను నిద్రలేపి అవమానించావు కనుక మన ఒప్పందం ప్రకారం నేను నిన్ను విడిచి తపస్సుకు వెళ్తాను, నువ్వు నీ అన్న వాసుకి దగ్గరకు వెళ్ళు అన్నాడు. జరత్కారువు వాసుకి ఇంటికి వెళ్ళింది. వాసుకి ఇంటికి చేరిన జరత్కారువు అస్తికునికి జన్మనిచ్చింది. అస్తికుడు చ్యవన మహర్షి కుమారుడైన ప్రమతి వద్ద విద్యాభ్యాసం చేశాడు. పరీక్షిత్తు శాపం. తక్షకుని మీద పగపట్టిన ఉద్దంకుడు జనామేజయునికి అతని తండ్రి పరీక్షిత్తు మరణ వృత్తాంతం చెప్పి సర్పయాగానికి ప్రోత్సహించాడు. జనామేజయుడు మంత్రులను పిలిపించి తన తండ్రి మరణ వృత్తాంతం వివరించమని కోరాడు. మంత్రులు ఇలా వివరించసాగారు. అర్జునుని కుమారుడు అభిమన్యుడు, అతని భార్య ఉత్తర. ఉత్తర అభిమన్యుల కుమారుడు మీ తండ్రి గారైన పరీక్షిత్తు.
పరీక్షిత్తు మహారాజు వేట నిమిత్తము అడవిలోకి వెళ్ళి దప్పికగొన్నాడు. అడవిలో ఒక మృగాన్ని వేటాడుతూ శమికుని ఆశ్రమంలోకి వెళ్ళాడు. అక్కడ దీర్ఘ తపస్సులో ఉన్న శమికుణ్ణి, అయ్యా, ఇటువైపు నేను వేటాడుతున్న మృగము వచ్చిందా అని అడిగాడు. ధ్యాన నిమగ్నుడైన శామికుడు బదులివ్వలేదు. ఆ కారణంగా ఆగ్రహించిన పరీక్షిత్తు అక్కడ చచ్చిపడిన పాముని తీసి అతని మెడలో వేశాడు. ఆ తర్వాత హస్తినాపురం వెళ్ళాడు. శమికుడి శిష్యుడు కృషుడు ఇది చూశాడు. ఆ సమయంలో శమికుని కుమారుడైన శృంగి లేడు. కృషుడు శృంగి దగ్గరకు వెళ్ళి జరిగినది చెప్పాడు. అది విన్న శృంగి, అడవిలో తపస్సు చేసుకుంటున్న నా తండ్రిని అవమానించిన పరీక్షిత్తు ఈ రోజు నుండి ఏడు రోజుల్లో తక్షకుడు అనే సర్పరాజుచే మరణించుగాక అని శపించాడు. జరిగినదంతా శృంగి ద్వారా తెలుసుకున్న శామికుడు బాధపడి, కుమారా, కోపం అనర్థహేతువు. మనం అడవిలో ప్రశాంతంగా తపస్సు చేసుకోవడానికి కారణం మనలను రక్షించే రాజే కారణం. పరీక్షిత్తు ధర్మరక్షకుడు. ఆకలి దప్పులకు ఆగలేక విసుగులో ఈ పని చేశాడు. నీ శాపాన్ని ఉపసంహరించు అన్నాడు. అందుకు శృంగి అంగీకరించలేదు. శామికుడు గౌరీముఖుడు అనే శిష్యుణ్ణి పిలిపించి పరీక్షిత్తుని కలిసి జరిగినది వివరించి ఆపద తొలగే ఉపాయం ఆలోచించమని చెప్పాడు. గౌరీముఖుని ద్వారా విషయం తెలుసుకున్న పరీక్షిత్తు తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు. పాములన్నీ లోకానికి హాని చేస్తున్నాయని బ్రహ్మదేవుడు పాము కాటుకు మరణించిన వారిని రక్షించే విద్యను కశ్యపుడు అనే మునికి ఉపదేశించాడు. కశ్యపుడు శాపోహతుడైన పరీక్షితుని రక్షించడానికి బయలుదేరాడు. శాపాన్ని అమలు చేయడానికి బయలుదేరిన తక్షకుడు కశ్యపుణ్ణి మార్గమధ్యంలో కలిశాడు. తక్షకుడు కశ్యపుడు పరీక్షిత్తుని రక్షించడానికి వెడుతున్నాడని తెలుసుకున్నాడు. తక్షకుడు కశ్యపునితో పరీక్షిత్తుని రక్షించడం అసంభవము అన్నాడు. కశ్యపుడు అంగీకరించలేదు. తక్షకుడు పక్కనే ఉన్న వృక్షాన్ని కాటువేసి దాన్ని బ్రతికించు చూద్దాం అన్నాడు. కశ్యపుడు ఆ బూడిదను మంత్రించి జీవింపచేశాడు. తక్షకుడు కశ్యపునితో, మహాత్మా, శృంగి ఇచ్చిన శాపం తిరుగులేనిదే. మహారాజు ఇచ్చి ఇచ్చేవాటికన్నా నేను అధికమిస్తాను, తిరిగి వెళ్ళు అన్నాడు.
కశ్యపుడు జరగబోయే దానిని దివ్యదృష్టితో గ్రహించి తక్షకుడు ఇచ్చిన కానుకలు తీసుకుని వెళ్ళాడు. ఇది ఆ చెట్టు పైన ఉన్న కట్టెలు కొట్టేవాడు చూసి హస్తినాపురానికి వచ్చి చెప్పాడు. తక్షకుడు నాగకుమారులను పిలిచి బ్రాహ్మణ వేషాలలో వెళ్ళి పరీక్షిత్తుకు పండ్లు తీసుకుని ఇవ్వండి అని చెప్పి తను ఆ పండ్లల్లో క్రిమి రూపంలో దాక్కున్నాడు. పరీక్షిత్తు దగ్గరకు చేరిన తక్షకుడు ఆయన పండును వలవగానే బయటకు వచ్చి విషాగ్నులు చిమ్ముతూ కాటు వేసి పరీక్షిత్తును చంపాడు. సర్పయాగం. జనామేజయునకు పరీక్షిత్తు మరణ వృత్తాంతం చెప్పిన మంత్రులు, మహారాజా, ఇది యుక్తం కాదని అనుకోకుండా తక్షకుడు ఒక బ్రాహ్మణుని పేరునతో నీ తండ్రి మరణానికి కారణమయ్యాడు. కనుక నువ్వు కూడా సర్పయాగం చేసి తక్షకుడితో సహా పాములను అన్నిటినీ అంతం చెయ్యి అన్నారు. ఈ ఉదాంతం విన్న జనామేజయుడు ఆగ్రహించి ఋత్వికులను పిలిపించి సర్పయాగానికి ఏర్పాట్లు చేశాడు. ఆ సందర్భంలో వాస్తు శాస్త్ర నిపుణుడు ఒకడు జనామేజయునితో, సర్పయాగం మంచిదే, కానీ ఈ యాగం పూర్తి కాదు, మధ్యలో ఆగిపోతుంది అని చెప్పాడు. అయినా జనామేజయుడు ఆగకుండా సర్పయాగం ఆరంభించాడు. యాగం మొదలైంది. పాములన్నీ యాగంలో పడి మరణిస్తున్నాయి. తక్షకుడు ఇది చూసి కలత చెందాడు. ఇంద్రుని వద్దకు శరణు వేడాడు. ఇంద్రునికి బ్రహ్మదేవుడు కొన్ని పాములకు అభయం ఇచ్చిన సంగతి తెలుసు కనుక తక్షక, నీకేమీ భయం లేదు అని చెప్పాడు. తక్షకుడు రాకపోవడంతో అతడు ఇంద్రుణ్ణి శరణు వేడినట్లు అర్థం చేసుకుని ఋత్వికులు ఇంద్రునితో సహా తక్షకుణ్ణి యాగానికి ఆహ్వానించారు. ఇంద్రుడు భయపడి, తక్షక, నువ్వు నీ దారిన వెళ్ళు, ఇంక నేను నిన్ను రక్షించలేను అన్నారు. పెద్ద పాములన్నీ సర్పయాగంలో పడి మరణించడం చూసిన వాసుకి తన చెల్లెలితో, అమ్మ, పాములన్నీ సర్పయాగంలో పడి మరణిస్తున్నాయి. ఇందుకు పరిష్కారం నీ చేతిలో ఉంది. నీకు నీ భర్త జరత్కారునికి పుట్టిన ఆస్తికుడు ఈ సర్పయాగం ఆపు చేయగలడని బ్రహ్మదేవుడు చెప్పాడు. కనుక ఆస్తికుణ్ణి పంపి ఈ యాగాన్ని ఆపించు అన్నాడు. అది విన్న జరత్కారువు ఆస్తికుణ్ణి పిలిచి, కుమారా, నీ మేనమామ మాట విన్నావు కదా, నువ్వు వెళ్ళి సర్పయాగాన్ని నిలుపు అని కోరింది. ఆస్తికుడు జనామేజయుని వద్దకు వెళ్ళాడు. ఆస్తికుడు బయలుదేరి వెళ్ళి జనామేజయునితో, జనామేజయ, నీ పూర్వీకులైన రఘువు, మాంధాత, దశరథుడు, రాముడు, ధర్మరాజు మొదలైన మహారాజులలో ఉన్న గుణాలన్నీ నీలో ఉన్నాయి.
నువ్వు యజ్ఞయాగాదులు చేసి పునీతుడివి అయ్యావు. నువ్వు చేస్తున్న యాగం గొప్పది. సర్వశాస్త్ర సంపన్నులచే ఈ యాగం నిర్వహించబడుతుంది. వ్యాసుడు మొదలైన వారి రాకతో ఈ యాగం వైభవాన్ని సంతరించుకున్నది. నీకు శుభం కలుగుతుంది అన్నాడు. ఆ స్తుతికి సంతోషపడి జనామేజయుడు అస్తికునితో, మహాత్మా, ఏమి వరం కావాలో కోరుకో అన్నాడు. అస్తికుడు, జనామేజయ, ఈ సర్పయాగం ఆపించి నా బంధువులను రక్షించు అన్నాడు. గొప్ప తపస్వి అయిన అస్తికుడు కోరాడు కనుక జనామేజయుడు సర్పయాగాన్ని ఆపించాడు. తక్షకుడు వెనుతిరిగి నాగలోకం చేరాడు. అస్తికుడు యాగాన్ని ఆపి సర్పాలను రక్షించినందుకు యాగశాలలోని వారంతా సంతోషించారు.